టున పిచ్చుక రేణు పిచ్చుకను అంతకుముందు ఎప్పుడూ కలవలేదు. గోరీ మరియు పావురం కలిసి ఆ ఇద్దరికీ పెళ్లి చేస్తారు. రేణు పిచ్చుకకు కేవలం భోజనం తినడం అంటే చాలా ఇష్టం. ఆమె పెళ్లి రోజు రాత్రి టున పిచ్చుకతో ఇలా అంటుంది.
తునగారు, నాకు చాలా ఆకలిగా ఉంది. నా కోసం తినడానికి ఏదైనా ఉంటే ఇవ్వండి.
అరే రేణు, ఉదయం మన పెళ్లిలో నువ్వు ఇంత ఆహారం తిన్నావు కదా, మళ్ళీ నీకు ఎందుకు ఆకలిగా ఉంది?
కానీ అది ఉదయం మాట. నాకు ఇప్పుడు ఆకలిగా ఉంది. దయచేసి నాకు తినడానికి ఏదైనా ఇవ్వండి.
సరే సరే రేణు, ఇంట్లో కొన్ని ఎండిన గింజలు ఉన్నాయి. ఆగు, నేను నీకు అవి ఇస్తాను.
తరువాత రేణు ఆ ఎండిన గింజలను తినేస్తుంది మరియు టునతో ఇలా అంటుంది.
ఇంత తక్కువ గింజలతో నా కడుపు ఎలా నిండుతుంది? నా కడుపు ఇప్పటికీ నిండలేదు. నాకు ఏమైనా మరికొంత తెచ్చి ఇవ్వండి. నాకు చాలా ఆకలిగా ఉంది.
కానీ రేణు, ఇంట్లో తినడానికి ఏమీ లేదు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళి నీకోసం ఆహారం తీసుకురాను?
నాకు ఏమీ తెలియదు. నాకు కేవలం భోజనం ఇవ్వండి.
సరే సరే రేణు, సరే, నువ్వు ఏడవకు. నేను గౌరీ కాకి నుండి కొన్ని తీపి పండ్లు అడిగి తీసుకువస్తాను.
అప్పుడు టున పిచ్చుక గౌరీకాకి దగ్గరికి వెళ్ళి ఆమెను ఆహారం అడగడం ప్రారంభిస్తాడు.
ఏమైంది టునా అన్నయ్యా? నువ్వు ఇంత రాత్రి వేళ ఈ సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నావు?
గౌరీ, మీ ఇంట్లో ఏమైనా తీపి పండ్లు ఉంటే నాకు ఇవ్వు. రేణుకు చాలా ఆకలిగా ఉంది. ఆమె ఆకలితో ఏడుస్తోంది.
నా దగ్గర తీపి పండ్లు ఉన్నాయి టునా అన్నయ్యా, ఇవిగో తీసుకో.
టున రేణు పిచ్చుకాకు తీపి పండ్లను తెచ్చి ఇస్తాడు. ఆమె వాటిని ఒక్క ఉదుటున తినేస్తుంది.
ఏవండి, నా కడుపు ఇప్పటికీ నిండలేదు. నేను ఇంకా భోజనం తినాలి. ఇంకా తీసుకురండి.
కానీ రేణు, ఇంత ఆహారం నేను నీకోసం ఎక్కడి నుండి తీసుకురాగలను? ఇప్పుడు నువ్వు పడుకో, రాత్రి అయింది. తినే విషయం ఉదయం చూద్దాం.
ఏవండి, నాకు ఖాళీ కడుపుతో నిద్ర పట్టదు. నాకు ఏమీ తెలియదు. నాకు ఇంకా భోజనం కావాలి. ఏవండి, ఏదైనా చెయ్యండి.
తరువాత టున లాడో దగ్గరికి వెళ్ళి ఆమెను మిఠాయి అడిగి రేణుకు ఇస్తాడు. రేణు పిచ్చుక ఇష్టంగా ఆ మిఠాయి అంతా తినేయడం ప్రారంభిస్తుంది.
ఏవండి, ఇప్పుడు నా కడుపు నిండింది. ఇప్పుడు పదండి పడుకుందాం.
ఇదేమిటి? నేను ఏ తిండిబోతుతో పెళ్లి చేసుకున్నాను? దీనికంటే నేను జీవితంలో ఒంటరిగా ఉంటేనే సంతోషంగా ఉండేవాడిని.
నెమ్మది నెమ్మదిగా కొన్ని నెలలు గడిచిపోతాయి. రేణు పిచ్చుక బోలెడంత ఆహారం తిని తిని లావుగా మారిపోతుంది. ఒకరోజు రేణు పిచ్చుక తన భర్తకు ఫోన్ చేస్తుంది. ఆమె భర్త టున తన బండి దగ్గర మోమోస్ అమ్ముతూ ఉన్నాడు.
ఏవండి, ఇంట్లో తినడానికి ఏమీ లేదు. మీరు మీ బండి నుండి నా కోసం మోమోస్ పంపించండి.
కొద్దిసేపటి తరువాత టునా రేణు కోసం మోమోస్ పంపిస్తాడు. ఆమె ఇష్టంగా మోమోస్ తినడం ప్రారంభిస్తుంది. ఆమెకు కొన్ని మోమోస్తో కడుపు నిండదు. ఆమె నేరుగా తన భర్త టునా బండి దగ్గరికి వస్తుంది.
రేణు, నువ్వు ఇక్కడకు ఎందుకు వచ్చావు?
ఏవండి, మీరు నా కోసం కొంచెం మోమోస్ మాత్రమే పంపించారు. దానితో నా కడుపు ఎలా నిండుతుంది? నాకు చాలా ఆకలిగా ఉంది. అందుకే నేను మీ బండి దగ్గరికి మోమోస్ తినడానికి వచ్చాను.
అప్పుడు టునపిచ్చుక రేణుకు ఒక ప్లేట్ మోమోస్ ఇస్తాడు. ఆమె ఇష్టంగా తింటుంది.
ఏవండి, నా కడుపు ఇప్పటికీ నిండలేదు. ఇంకొన్ని ప్లేట్లు ఇవ్వండి.
ఆమె నెమ్మది నెమ్మదిగా ఆ మోమోస్ మొత్తం తినేస్తుంది. టునపిచ్చుకాకు అడవి పక్షులకు అమ్మడానికి తన బండిలో ఏమీ మిగలదు.
టునా, నా కోసం వేడివేడిగా ఒక ప్లేట్ మోమోస్ ఇవ్వు.
పావురం, నీకు ఇవ్వడానికి ఈ బండిలో ఏమీ మిగలలేదు. నేను నీకు ఏమీ ఇవ్వలేను.
నేను ఎంత ఆకలితో ఇక్కడికి వచ్చానో నీకు తెలుసా? ఇప్పటి నుండి నేను నీ బండి దగ్గరకు అస్సలు రాను.
ఇలా అంటూ పావురం టునపై కోప్పడతాడు. టునపిచ్చుక విచారంగా ఉంటాడు. ఏం చేయాలో అతనికి ఏమీ అర్థం కావడం లేదు. దీని తరువాత కొన్ని రోజుల వరకు రేణు టునపిచ్చుక బండి దగ్గరికి వచ్చి ఆహారమంతా తినసాగింది. టున నెమ్మదిగా పేదవాడుగా అవుతున్నాడు. ఇలాగే ఒక రాత్రి అకస్మాత్తుగా రేణుకు ఛాతీలో నొప్పి మొదలవుతుంది.
ఆహ్, ఏవండి, ఆహ్, నా గుండెలో చాలా నొప్పిగా ఉంది. ఏదైనా చేయండి, లేకపోతే నేను చచ్చిపోతాను.
టున త్వరగా రేణును హాస్పిటల్కు తీసుకువస్తాడు. అక్కడ చిలుక డాక్టర్ రేణుతో ఇలా అంటాడు.
రేణు, మీకు చిన్నపాటి గుండెపోటు వచ్చింది.
గుండెపోటా? కానీ ఎలా? ఎందుకు? నా వయసు ఇంకా చాలా తక్కువ కదా.
రేణు, గుండెపోటు వయసు చూసి రాదు. మీరు తినడం తాగడం తగ్గించుకోవాలి. లేదంటే మీ ప్రాణానికే ప్రమాదం ఏర్పడవచ్చు.
నేను ఇంత త్వరగా చనిపోవాలని అనుకోవడం లేదు. నేను ఏదైనా చేస్తాను.
రేణు, మీరు చాలా ఎక్కువ పని చెయ్యాల్సి ఉంటుంది మరియు తక్కువ ఆహారం తినాల్సి ఉంటుంది.
రేణు పిచ్చుక భయపడుతుంది. ఆ తరువాత నుండి ఆమె పూర్తిగా మారిపోయింది. ఆమె చాలా తక్కువ ఆహారం తినడం ప్రారంభించింది మరియు లావు తగ్గించుకోవడానికి తన భర్త టున బండిలో పనిచేయడం మొదలుపెట్టింది. నెమ్మది నెమ్మదిగా ఆ తిండిబోతు భార్య సన్నబడుతుంది.
తరువాత టున మరియు రేణు సంతోషంగా జీవించడం ప్రారంభిస్తారు.
ఫ్రెండ్స్, ప్రతిరోజు కొత్త కథల కోసం మీ అందమైన చేతులతో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఒక పేద పిచ్చుక మట్టి కుండలను చేసి అమ్ముకునేది. దానివల్ల దాని కుటుంబం సంతోషంగా గడిచేది. పక్కనే ఉండే గౌరీబాలు కాకులు పిచ్చుక పనిని చూసి చాలా ఈర్ష్యపడేది.
బాలు, చూడు, ఆ చిన్న పిచ్చుక రోజు కొత్త కొత్త పండ్లు తెస్తోంది. ఇంట్లో ఇంకా బాగా తింటోంది. బాలు, ఎలాగైనా ఆ పిచ్చుక వ్యాపారాన్ని దెబ్బకొట్టు.
గౌరీ, 3 రోజుల తర్వాత వర్షాలు మొదలవుతాయి. నిన్న నాకు వాతావరణం గురించి చెప్పే పక్షి ఒకటి కనిపించింది. మనం పిచ్చుకకు 100 కుండల ఆర్డర్ ఇద్దాం. ఆ తరువాత 3 రోజుల తర్వాత దాని కుండలన్నీ వర్షపు నీటిలో కొట్టుకుపోతాయి.
దాని మొత్తం పొదుపు కూడా వర్షంలో కొట్టుకుపోతుంది.
అప్పుడు బాలుకాకి మరియు గౌరీకాకి పిచ్చుక దగ్గరకు వెళ్తాయి. పిచ్చుక తను పని తను చేసుకుంటా ఉంది.
పిచ్చుకా, మాకు 100 కుండలు కావాలి. నువ్వు 3 రోజుల్లో మాకు 100 కుండలు తయారు చేసి ఇవ్వగలవా?
గోరియక్క, ఇది చాలా పెద్ద ఆర్డర్. నేను పగలు రాత్రి కష్టపడి 100 కుండలు తప్పకుండా తయారు చేస్తాను.
పిచ్చుక, కుండలు బాగా కాల్చి ఉండాలి. అప్పుడే మేము తీసుకుంటాము.
అలా చెప్పి బాలూకాకి గౌరీకాకి వెళ్ళిపోతాయి. మరియు ఆ పిచ్చుక సంతోషంగా తన కూతురు దగ్గరకు వెళ్తుంది.
మీనా, నేను మట్టి తీసుకురావడానికి వెళ్తున్నాను. కాకులకు 100 కుండలు కావాలని చాలా పెద్ద ఆర్డర్ వచ్చింది.
అమ్మా, ఈ పనిలో నేను కూడా మీకు సహాయం చేస్తాను. నేను కూడా మీతో పాటు మట్టి తీయడానికి వెళ్తాను.
వద్దు మీనా, నేను మట్టి తీసుకువస్తాను. నువ్వు ఉన్న మట్టితో కుండలు తయారు చెయ్యి.
అప్పుడు అమ్మ పిచ్చుక బుట్ట తీసుకొని మట్టి తీసుకురావడానికి వెళ్తుంది. మరియు ఆమె కూతురు తడిమట్టితో కుండలు తయారు చేయడం మొదలుపెడుతుంది. ఆ ఇద్దరు పగలు రాత్రి కష్టపడతారు.
అమ్మా, రాత్రి అయిపోయింది. మీరు అలసిపోయి ఉంటారు. ఇక ఆపేయండి.
మీనా, ఇంకా 50 కుండలు మిగిలి ఉన్నాయి. మనం రేపు కాకులకు కుండలు ఇవ్వాలి. నేను ఈరోజు రాత్రి చాలా ఆలస్యం వరకు పని చేయాలి.
బాలు, చూడు, ఆ పిచ్చుక రాత్రి వరకు పనిచేస్తోంది.
తన కష్టంతో తయారు చేసిన ఈ కుండలు వర్షపు నీటిలో కొట్టుకుపోతాయని దానికి తెలియదు. సరిగ్గా అదే కదా మనం కోరుకున్నాం.
కుండలు తయారయ్యాయి. పిచ్చుక కట్టెలను పోగు చేస్తుంది మరియు నిప్పు పెట్టి కుండలను కాల్చడానికి ఉంచుతుంది. రాత్రంతా నిప్పులో కాల్చిన తరువాత కుండలు తయారవుతాయి.
ఉదయం అవుతుంది మరియు ఆకాశంలో మేఘాలు కూడా వస్తాయి.
మీనా, వెళ్ళి గోరీ ఆంటీని పిలుచుకురా. ఆమెతో మీ కుండలు సిద్ధంగా ఉందని, కుండలు తీసుకువెళ్ళమని చెప్పు. వాతావరణం బాలేదు.
మీనా బాలు కాకి ఇంటికి వెళ్తుంది.
మీనా, నువ్వు మీ అమ్మ దగ్గరకు వెళ్ళి చెప్పు. ఇప్పుడు వాతావరణం బాగోలేదు. వర్షం రాబోతోంది. మాకు ఇప్పుడు ఆ కుండలు అవసరం లేదు.
ఆంటీ, మా అమ్మ రాత్రంతా కట్టెలు వేసి ఆ కుండలను కాల్చింది. ఒకవేళ ఆ కుండలు అమ్ముడుపోకపోతే మేము ఎక్కడ నుండి తింటాము? ఇంట్లో ఉన్నదంతా అమ్మ పెట్టేసింది.
పో పో చిన్న పిచ్చుక, నీ ఆ కుండలు వేరే వాళ్లకు అమ్ముకో, ఒకవేళ వర్షం నుండి మిగిలితే.
మీనా ఏడుస్తూ తన ఇంటికి తిరిగి వెళ్తుంది.
అమ్మ, గోరీ ఆంటీ, బాలు అంకుల్ ఏమంటున్నారంటే మీ కుండలను వేరే వారికి అమ్ముకోమని. వాళ్ళు కుండలు కొనరంట. వాళ్ళు మనల్ని మోసం చేశారు.
మీనా, ఆ కాకులు మనల్ని మోసం చేశాయి. నా దగ్గర ఇంకా కట్టెలు కొనడానికి కూడా అంత డబ్బు లేదు.
మేఘం గర్జిస్తోంది. పిచ్చుక వర్షం వస్తుందని భయపడుతోంది. అప్పుడే భారీ వర్షం మొదలవుతుంది. వర్షం అంత వేగంగా ఉంది. కొద్దిసేపటికే అడవిలో అంతటా నీరే నీరు అవుతుంది. రేణు పిచ్చుక తన కుండలపై ప్లాస్టిక్ షీట్ వేస్తుంది. దానివల్ల ఆమె కుండలు సురక్షితంగా ఉంటాయి. సాయంత్రం వరకు వర్షం కురిసిన తర్వాత వర్షం ఆగిపోతుంది. మరియు సాయంత్రం తర్వాత ఒక ఎద్దుల బండి పిచ్చుక ఇంటి బయట ఆగిపోతుంది. అందులో ఒక మిఠు చిలుక ఉంది.
పిచ్చుక, నేను పట్నం అడవి నుండి వచ్చాను. నాకు 100 కుండలు కావాలి. నువ్వు మట్టి పాత్రలు చేస్తావని విన్నాను. నువ్వు నాకోసం 100 కుండలు చెయ్యగలవా?
ఇది విని మీనా సంతోషిస్తుంది.
మీరు నాతో రండి.
అమ్మ పిచ్చుక కుండల నుండి ప్లాస్టిక్ షీట్ తొలగిస్తుంది.
ఈ కుండలు ఎలా ఉన్నాయి?
నాకు సరిగ్గా ఇలాంటి కుండలే కావాలి. నేను ఇప్పుడే నా ఎద్దుల బండి తీసుకొస్తాను. మీరు ఈ డబ్బుతో నిండిన సంచిని ఉంచుకోండి.
చిలుక పిచ్చుకకు డబ్బు ఇచ్చి తన ఎద్దుల బండి తీసుకొస్తుంది. కొద్దిసేపటి తర్వాత పిచ్చుక అన్ని కుండలను బండిలో ఎక్కించేస్తుంది. అప్పుడు ఆ చిలుక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరియు కొద్ది రోజుల్లోనే పిచ్చుక తన ఇంటికి కొత్త రంగు వేయించుకుంటుంది. మరియు అంతకు ముందు కంటే మంచి జీవితాన్ని గడపడం మొదలుపెడుతుంది.
అప్పుడు పిచ్చుక సంతోషంగా తన కూతురితో కొత్త ఇంట్లో జీవించడం మొదలు పెడుతుంది.
బాలు, దీన్నే అంటారు నుదుటి రాతను ఎవరూ మార్చలేరు. మనం పిచ్చుకకు చెడు చెయ్యాలని అనుకున్నాం, కానీ అది అంతకు ముందు కంటే ఇంకా ఎక్కువగా అభివృద్ధి చెందింది.
అవును గౌరీ, ఇతరులను చూసి ఈర్ష్య పడ్డటం కంటే మనం మన పనిపై దృష్టి పెట్టడం మంచిది.
పచ్చని అడవిలో రేణు పిచ్చుక తన భర్త టునతో కలిసి ఒక పాత చిరిగిన గూటిలో నివసించేది. మరికొన్ని రోజుల్లో అడవిలో వర్షాకాలం రాబోతోంది.
రేణు, మనం ఈరోజే పని మొదలు పెడితే రేపటికల్లా మన కొత్త గూడు తయారవ్వవచ్చు. కాబట్టి మనమిద్దరం కలిసి పని మొదలు పెడదాం.
<laughs> నేను చాలా సంతోషంగా ఉన్నాను. <laughs> మనకు పుట్టబోయే బిడ్డ కొత్త గూటిలో ఉంటుంది. ఆ కొత్త గూటిని చూసి అది చాలా సంతోషిస్తుంది.
నువ్వు ఎండిన గడ్డి పోగు చెయ్యి. నేను గూడును మెత్తగా చెయ్యడానికి మెత్తని వస్తువులు సేకరిస్తాను.
టున తన గూటి నుండి బయలుదేరతాడు. రేణు పిచ్చుక కూడా తన పని మొదలు పెడుతుంది. టున వేరే అడవిలోని బుల్బుల్ పక్షి దగ్గరకు వెళ్తాడు.
బుల్బుల్, మీ దగ్గర పాత ఈకలు ఉన్నాయా? ఉంటే నాకివ్వరా?
మీరు మీ కోసం కొత్త గూడు కట్టుకుంటున్నారా?
అవును బుల్బుల్, నా గూడు మెత్తగా సౌకర్యవంతంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
టున బుల్బుల్ నుండి రాలిపడిన పాత ఈకలను తీసుకుంటాడు మరియు పర్వతాలపైకి వెళ్తాడు. అక్కడ చాలా పత్తి పువ్వులు ఉన్నాయి. అవి పూర్తిగా తెల్లగా మారిపోయాయి. కొంత పత్తి పువ్వులను తనతో పాటు తీసుకువెళ్తాడు. రేణు కూడా ఎండిన ఎండు పుల్లలను పోగు చేసింది. కూర్చుని తన భర్త తున కోసం ఎదురుచూస్తోంది.
రేణు, నువ్వు త్వరగా ఈ వస్తువులను పోగు చెయ్యి. నేను త్వరగా ప్రియ పావురాన్ని పిలుచుకుని వస్తాను.
అప్పుడే టున పావురం దగ్గరకు వెళ్తాడు.
ప్రియా, నేను అన్ని వస్తువులను పోగు చేసుకున్నాను. ఇప్పుడు మీరు నా కోసం గూడు కట్టండి.
టునా అన్నయ్య, నువ్వు పక్షుల ఈకలు తెచ్చావా?
నేను అన్ని వస్తువులు జమ చేసుకున్నాను.
అప్పుడు ప్రియా పావురం టున్నుతో పాటు వెళ్తుంది.
రేణు, టునా, నేను మీ ఇద్దరి కోసం ఒక ఇల్లు మరియు దాని లోపల ఒక గూడు తయారు చేస్తాను. తద్వారా మీరు మరియు మీ బిడ్డ ఇంటి లోపల సురక్షితంగా ఉండగలరు.
ప్రియా, నేను మీకోసం ధాన్యం తీసుకొస్తాను. ఎందుకంటే ఈరోజు మీరు ధాన్యం తీసుకోవడానికి వెళ్ళలేరు కదా.
వినండి అన్నయ్య, నా బిడ్డ కూడా ఆకలితో ఉండి ఉంటాడు. నా బిడ్డ కోసం కూడా ఆహారం తీసుకురండి.
టున అక్కడి నుండి గింజలు తీసుకురావడానికి వెళ్తాడు. ప్రియా పావురం వారి ఇంటిని తయారు చేస్తుంది మరియు గూడు కట్టడం మొదలు పెడుతుంది. టున దట్టమైన చెట్ల దగ్గరకు వెళ్తాడు. అక్కడ అతనికి ఒక తీయని అమృతం దొరుకుతుంది.
రేణు, పుల్లలు గడ్డి అయితే పెట్టేశాను. ఇప్పుడు నాకు ఈకలు ఇవ్వండి. అప్పుడే నేను మెత్తటి గూడులో ఈకలు కూడా అమర్చగలను.
ప్రియా, మీరు గూడు కట్టడం ఎక్కడ నేర్చుకున్నారు?
నేను గూడు కట్టడం మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మ అందమైన గూళ్ళు కట్టేది.
టున గింజలు తీసుకువస్తాడు. పావురం దాని గూడును కట్టిస్తుంది.
ప్రియా, మీరు అద్భుతం చేశారు. ఈ గూడు చాలా అద్భుతంగా ఉంది.
ప్రియా పావురం తన పొరుగువారికి సహాయం చేసి గింజలు తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ రాత్రి టున మరియు రేణు చాలా సంతోషంగా ఉన్నారు. వారు తమ కొత్త గూటిలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. మరుసటి రోజు పొరుగున ఉన్న కాకులు ఇంట్లోకి వచ్చి రేణు మరియు టునల గూళ్లను చూసి ఆశ్చర్యపోతారు.
బాలు, ఈ రేణు, ఆమె భర్త టున కొత్తగూడు ఎప్పుడు కట్టుకున్నారు? ఇది చాలా అందంగా సురక్షితంగా ఉంది.
గౌరీ, అది మన గూడైతే ఎంత బాగుండు అని నా మనస్సు కోరుకుంటుంది. మనమిద్దరం దానిలో హాయిగా ఉండవచ్చు.
కాని బాలు, మనమిద్దరం ఆ ఇంట్లో ఉండలేము కదా. కాని మనమిద్దరం ఖచ్చితంగా ఆ ఇద్దరి గూటిని లాక్కోగలం. చూడండి చూడండి, వాళ్ళిద్దరూ బయటికి వెళ్తున్నారు అనుకుంటా. బహుశా నదివైపు వెళ్తున్నారు. త్వరగా పదండి బాలు.
అప్పుడు బాలు మరియు గౌరీ పక్షి గూటి లోపలికి వెళ్తారు. వారు ఇటు అటు చూస్తారు మరియు వారి రెండు గూళ్లను తీసుకుని అక్కడి నుండి పారిపోతారు. రేణు మరియు టున తిరిగి తమ ఇంటికి వచ్చి చూసినప్పుడు వారి రెండు గూళ్ళు లేవు.
టునటునా, మన గూళ్లను ఎవరో దొంగిలించారు.
రేణు, మన గూళ్ళు దొంగిలించిన వారిని నేను వదలను.
టున ఎగురుతాడు మరియు అడవి అంతా తిరుగుతాడు. అతను ఇటు అటు చూస్తాడు. అప్పుడే టునకి కాకుల దగ్గర వారి గూడు కనిపిస్తుంది. టున పిచ్చుకాను చూసి కాకులు భయపడతాయి.
దుష్టులైన కాకులారా, నేను వచ్చేశాను.
నా కష్టంతో కట్టుకున్న గూడును అస్సలు కూడా మీరిద్దరికీ ఇవ్వను.
ఇది మీ గూడా? దీన్ని గౌరీ నేను కలిసి కట్టాం. ఇది మన ఇద్దరి గూడు. నువ్విక్కడి నుండి వెళ్ళు, లేకపోతే మామూలుగా ఉండదు.
తునకి చాలా కోపం వస్తుంది. అతను బాలుకాకిని చాలా కొడతాడు మరియు తన రెండు గూళ్లను తిరిగి తనతో పాటు తీసుకువస్తాడు. ఆ రాత్రి వర్షం మొదలవుతుంది. ఆ రాత్రి రేణు మరియు ఆమె భర్త టునా హాయిగా తమ గూటిలో కూర్చుని ఉన్నారు. మరియు రేణు పిచ్చుక ఒక గుడ్డు కూడా పెట్టింది. మరోవైపు ఆ రాత్రి బాలు మరియు గౌరీ ఒక చెట్టుపై కూర్చుని వర్షంలో తడుస్తూ చలికి వణుకుతున్నారు. ఆ దుష్టులైన కాకులకు వారి శిక్ష ఇలా దొరుకుతుంది. అందమైన అడవిలో పక్షులన్నీ సంతోషంగా కలిసి ఉండేవి. ఆ రోజుల్లో ఆ అడవిలో ఎప్పుడూ వర్షం కురుస్తూ ఉండేది. పక్షులు ఆ సమయంలో తమ తమ గూళ్లలో దాక్కుని కూర్చున్నాయి.
గౌరీ, మనం పర్వతాల పైకి వెళ్ళి రుచికరమైన పండ్లు తిన్నాం కదా. ఈ రోజుల్లో అక్కడ తీయని పండ్లు దొరుకుతున్నాయని నేను విన్నాను. ఆ తీయని పండ్లను తిని మన ఆకలిని ఎందుకు తీర్చుకోకూడదు?
అవును బాలు, ఈ విషయం నేను కూడా విన్నాను. తొందరగా వెళ్దాం. తీపి పండ్లు తిని కొన్ని తీపి పండ్లను ఇంటికి కూడా తీసుకువద్దాం. అయినా ఈ రోజుల్లో గింజలు తిని చాలా విసుగు చెందాను. ఇప్పుడు తియ్యటి పండ్లు తిందాం.
అమ్మా, అమ్మా, నేను కూడా వస్తాను అమ్మా, తీపి పళ్ళు తినడానికి వెళ్ళేటప్పుడు.
వద్దు మున్ని నాన్న, ఇప్పుడు నువ్వు ఎగరలేవు కదా. మేము నీకోసం కూడా తీయని పండ్లు తీసుకొస్తాము. నువ్వు గూటిలోనే ఉండు, ఎక్కడికి వెళ్ళొద్దు.
ఇంకోవైపు రేణు పిచ్చుక తన కూతురు మీనాతో కలిసి తన గూటిలో కూర్చుని ఉంది.
ఏమైంది మీనా? నువ్వు అంత కోపంగా ఎందుకున్నావు?
అమ్మా, అమ్మా, నువ్వు నన్ను చాలా రోజుల నుంచి గూటి బయటికి తీసుకెళ్లడం లేదు. అందుకే నాకు నీ మీద చాలా కోపంగా ఉంది.
మీనా, మన అడవిలో ఎప్పుడైనా వర్షం మొదలవ్వచ్చని నీకు తెలుసు కదా. అందుకే నేను నిన్ను బయటికి తీసుకెళ్లడం లేదు. మీనా, నువ్వు గూటిలోనే ఉండు. నేను నీకోసం కొన్ని తియ్యటి పండ్లు తీసుకొస్తాను. మళ్ళీ ఎప్పుడు వర్షం మొదలవుతుందో తెలియదు కదా.
ఇలా అనుకుంటూ రేణు పిచ్చుక తన గూటిలోంచి బయటకు వస్తుంది. అప్పుడే దానికి గౌరీ మరియు బాలు కనిపిస్తారు.
గోరీ, బాలు, మీరిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు?
రేణు పిచ్చుక అరుపు విని వాళ్ళిద్దరూ రేణు దగ్గరకు వస్తారు.
బాలు, గోరీ, మీరిద్దరూ ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నారు?
అప్పుడు బాలు రేణుకు అన్ని విషయాలు చెప్పడం మొదలు పెడతాడు. వాళ్ళిద్దరూ కొండలపైన ఉన్న తియ్యటి పండ్లు తినడానికి వెళ్తున్నారట.
బాలు, గోరీ, ఈ మధ్య వర్షం ఎప్పుడైనా పడుతోంది. నా మాట వినండి. మీరిద్దరూ వెనక్కి ఇంటికి వెళ్ళిపోండి. మీ ఇద్దరికీ అదే మంచిది.
రేణు, నువ్వు అసలు ఏమీ చెయ్యవు. మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నావు? మేము ఇద్దరం తీయని పండ్లు తినడానికి పర్వతాల పైకి తప్పకుండా వెళ్తాము. ఎందుకంటే మాకు వర్షం అంటే అస్సలు భయం లేదు.
నీలాగా మేము ఒకే గూటిలో ఉండలేము రేణూ. మేము స్వేచ్ఛా పక్షులం. నువ్వు గూటిలోనే ఉండు. మేము పర్వతమెక్కి తీపి తీపి పండ్లు తింటాము. తొందరగా పదండి బాలు ఇక్కడ నుంచి.
అప్పుడు వాళ్ళిద్దరూ రేణు మాటలను వినకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతారు. కొంత సమయం తరువాత జోరున వర్షం మొదలవుతుంది. రేణు పిచ్చుక దగ్గరకు పావురం వచ్చి రేణు పిచ్చుక గూటి బయట రేణు పిచ్చుకను పిలవడం మొదలు పెడతాడు. అప్పుడే రేణు పిచ్చుక బయటికి వస్తుంది మరియు పావురం ఆయాసపడుతూ మొత్తం విషయం చెప్పడం మొదలు పెడతాడు.
రేణు బాలు, ఆ బాలు మరియు గౌరీ రేణు, ఆ తుఫాను వర్షం.
అరే పావురమన్నయ్యా, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో స్పష్టంగా చెప్పు. నువ్వు చెప్పేది నాకు ఒక్క మాట కూడా అర్థం కావడం లేదు.
అప్పుడే అక్కడికి మిటూ చిలుక వచ్చి రేణుతో అంటుంది.
రేణు, కొండలపై భారీ వర్షం కురుస్తోంది. బాలు మరియు గౌరీ బహుశా అక్కడ చిక్కుకుపోయి ఉండవచ్చు.
నేను వాళ్ళిద్దరికీ చాలా చెప్పడానికి ప్రయత్నించాను. కానీ వాళ్ళిద్దరూ నా మాట వినకుండా పండ్ల కోసం కొండలపైకి వెళ్లారు. బహుశా భారీ వర్షం కారణంగా వాళ్ళిద్దరికీ ఏదైనా జరగవచ్చు. మన ముగ్గురం వెళ్ళి వాళ్ళిద్దరి ప్రాణాలను తప్పకుండా కాపాడాలి.
రేణు పిచ్చుక మాట విని వాళ్ళిద్దరూ కూడా రేణుతో కలిసి కొండలపైకి వస్తారు. అక్కడికి వెళ్ళగానే ఆ ముగ్గురికి వర్షం ఎదురవుతుంది. ఆ ముగ్గురు బాలుని మరియు గౌరీని బాగా వెతుకుతున్నారు. అప్పుడే కొన్ని మొక్కలలోంచి బాలుకాకి అరిచే శబ్దం వినిపిస్తుంది.
కాపాడండి! మమ్మల్ని ఎవరైనా కాపాడండి! మాకు సహాయం చేయండి! మేమిద్దరం ఇక్కడ ఇరుక్కుపోయాము. దయచేసి మమ్మల్ని ఇద్దరిని ఇక్కడి నుండి రక్షించండి.
ఆ ముగ్గురు అక్కడికి వేగంగా చేరుకుంటారు. ఆ ముగ్గురు చూస్తారు, బాలు మరియు గౌరీ కొన్ని మొక్కల కింద చిక్కుకుపోయి ఉన్నారు.
పావురం, మిట్టు, త్వరగా ఆ చెట్టును తొలగించండి. లేదంటే బాలు మరియు గోరీ చనిపోతారు.
అప్పుడు పావురం మరియు మిఠు త్వర త్వరగా ఆ మొక్కలను మరియు చెట్టు కొమ్మలను వాళ్ళ మీద నుంచి తొలగిస్తారు. బాలు మరియు గౌరీ తీవ్రమైన వర్షం కారణంగా స్పృహ కోల్పోయి పడి ఉన్నారు.
పావురం, మిట్టు వీళ్ళిద్దరూ స్పృహ కోల్పోయారు. వీళ్ళిద్దరినీ ఇప్పుడు మన అడవికి తీసుకెళ్ళాలి. అప్పుడే వీళ్ళు కోలుకోగలరు.
అప్పుడు ఆ ముగ్గురు బాలుని మరియు గౌరీని ఒక పెద్ద బుట్టలో పెట్టి తమ అడవికి తిరిగి తీసుకొస్తారు. అప్పుడు వాళ్ళందరూ వాళ్ళిద్దరూ స్పృహలోకి వచ్చేదాకా ఎదురు చూస్తారు.
స్నేహితులారా, ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నాను? గౌరీ, నేను తీయని పండ్లు తినడానికి పర్వతాలపైకి వెళ్ళాము. అప్పుడు అక్కడ భారీ వర్షం మొదలైంది. వర్షం నుండి రక్షించుకోవడానికి మేము ఇద్దరం చెట్టు కింద కూర్చున్నాము. అప్పుడు వేగంగా గాలి వీయడంతో చెట్టు కొమ్మలు విరిగి మా ఇద్దరిపై పడ్డాయి. ఆ తరువాత మేము అక్కడే స్పృహ తప్పి పడిపోయాము.
అప్పుడు రేణు పిచ్చుక ఆ ఇద్దరికీ అన్ని విషయం చెప్పడం మొదలు పెడుతుంది. ఆ ముగ్గురు వాళ్ళిద్దరి ప్రాణాలను ఎలా కాపాడారో అని.
బాలు, గోరీ, కనీసం ఒక్కసారైనా మా మాట వినండి. మేము మీ ఇద్దరికీ మంచి సలహా ఇస్తాం. మేము మీ స్నేహితులం, శత్రువులం కాదు. ఆ వర్షం వల్ల మీ ఇద్దరికీ ఏదైనా జరిగి ఉంటే ఏమయ్యేది? కొంచెం ఆలోచించండి. మీ ప్రాణం కూడా పోయేది కదా.
అవును రేణు, నువ్వు మా కోసం మంచిదే ఆలోచించావు. కాని మేము నీ మాట వినలేదు. మమ్మల్ని క్షమించు.
ఈ విధంగా ఆ రోజు బాలు మరియు గౌరీ ప్రాణాలు పావురం, రేణు మరియు మిఠు వలన కాపాడబడ్డాయి.